Welcome to Vyshu Vlogs. నేను కొత్తగా రుబ్బురోలు తిరగలి కొన్నానండి. మా పాత రుబ్బురోలు అయితే ఇది చాలా చిన్నగా ఉంది. పిండి రుబ్బడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఈ మీడియం సైజ్ రుబ్బురోలు అయితే నేను తీసుకున్నాను. ఈ రుబ్బురోలుని శుభ్రంగా, రుబ్బురోలు తిరగలి కూడా శుభ్రంగా కడిగాను. ఈరోజు దీనికి పూజ చేస్తున్నాను. ఇలా కొత్త టవల్ ఒకటి వేసుకుని తూర్పు ముఖంగా కూర్చుని రుబ్బురోలు తిరగలు కూడా అక్కడ ఎక్కడ పూజ చేస్తామో అక్కడ కొత్త తువ్వాల మీద పెట్టి పసుపు రాసి బొట్లు పెట్టాలండి. ముందు రుబ్బురోలు అనేది గౌరీదేవి. ముందుగా రుబ్బురోలును తిరగలను కూడా మనం గౌరీదేవిగా పూజిస్తూ ఉంటాం. కాబట్టి మనం ముందుగా రుబ్బురోలుకి తిరగలికి కూడా పసుపు, కుంకుమ, వరిపిండితో బొట్లు పెట్టి పువ్వులతో పూజ చేసి తర్వాత అగరత్తుల ధూపం చూపించి తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇస్తే పూజ పూర్తవుతుందండి. ఇలా పూజ పూర్తయిన తర్వాత మంగళవారం శుక్రవారం కాకుండా మనం ఈ రుబ్బురోలుని చక్కగా కడిగేసి తర్వాత నానబెట్టిన బియ్యం ఈ రుబ్బురోట్లో వేసి బాగా రుబ్బి ఆ రుబ్బిన పిండిని పారపోసేయాలంటే వాడుకోకూడదు. అలా తీసేసిన తర్వాత ఒక 2 సార్లు అలా చేసిన తర్వాత శుభ్రంగా రుబ్బురోలుని అయితే నీట్గా కడిగేసి ఉంచుకుని తర్వాత నుంచి మనం వాడేసుకోవచ్చు.
కడిగేస్తే.
ఈ విధంగా చేయడం వల్ల మనకి ఇసుక అనేది తగలకుండా అది నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.